ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నూట ఇరవై ఒకటో కీర్తన ఏడు ఎనిమిది వచనాలు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఏ అపాయం రాకుండా దేవుడు మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు. మన ప్రాణమును కాపాడుతాడు. ఇది మొదలుకొని నిరంతరము దేవుడు మన రాకపోకలందు మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాచి కాపాడుతాడు, రక్షిస్తాడు. తన కృపలో భద్రపరిచే దేవుడు అంటున్నాడు, సంరక్షిస్తాడు, మనల్ని పోషించే దేవుడు అంటున్నాడు. నిత్యము దేవుడు మనల్ని చూస్తున్నాడు. నిత్యం దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడే అంటున్నాడు. ఆయన కునుకక నిద్రించక నిత్యము దేవుడు మనల్ని కాచి కాపాడే దేవుడు అంటున్నాడు. మనం దేవుని వైపు చూసేవారిగా, దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా మనము ఉండాలి. దేవునికి ఇష్టలుగా ఉండాలి. దేవుని మనం ఎక్కువగా మనం ప్రేమించేవారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుని యందు మన భయభక్తులు కలిగి ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనం ధ్యానించేవారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని బలపరుస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మన క్షేమాన్ని దయచేసే దేవుడు అంటున్నాడు. మనకు దేవుడు తోడై ఉంటాడు. మన పాదములకు రాయి తగలకుండా దేవుడు మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు. మనల్ని ఎత్తు పట్టుకునే దేవుడు అంటున్నాడు. తన దూతలకు ఆజ్ఞాపించే దేవుడు అంటున్నాడు. ఏ అపాయం రాకుండా దేవుడు మనల్ని అనుక్షణము కాపాడే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. ఏ అపాయం రాకుండా ప్రభా మమ్మల్ని కాపాడే దేవుడు, తన ప్రాణములను కాపాడే దేవుడు నాయన, రాకపోకల్లో తోడై ఉండే దేవుడు నాయన. అయ్యా నువ్వు కాపాడే దేవుడు, క్షేమాన్ని దయచేసే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు. ప్రతిదినం ప్రభా నీతో సహవాసం మేము కలిగి ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా. తన యందు భయభక్తుల జీవితం దయచేసయ్యా, నీ మాటకు లోబడే జీవితం దయచేయి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి దివారాత్రులు నీ మాటలు ధ్యానించేవారిగా మేము ఉండాలి ప్రభా. నువ్వు చేసిన మేలను బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. ప్రతిదినం నిమిషాల మొరపెట్టేవారిగా ఉండాలి దేవానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. నీ మాటల ద్వారా తనను ఆదరిస్తున్న, బలపరుస్తున్న, ధైర్యపరుస్తున్న దేవుడు ప్రభా. అయ్యా మాకు తోడుగా ఉండి నడిపించే దేవుడు నానికి స్తోత్రాలు తండ్రి.
అయా కునుకగా నిద్రించక ప్రభా అనుక్షణం తనములు కాచి కాపాడే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధల సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు తండ్రి. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మనల్ని అనుక్షణం కాపాడే దేవుడు అంటున్నాడు. రేపు ఈరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.